హాయ్ అండి, నమస్తే. నేను ఈరోజు బీరకాయ ఎండు చేపల కర్రీ చేస్తున్నానండి. అరకిలో బీరకాయలు తీసుకున్నాను. ఒక పది ముక్కలు ఎండు చేప ముక్కలు తీసుకున్నానండి. ఒక టమాటా, మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర తీసుకున్నానండి. ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. బీరకాయలో ఎండు రొయ్యలు వేసుకున్నా బాగుంటుంది, ఎండు చేపలు వేసుకున్నా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను మీకు. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాను. నాలుగు స్పూన్లు ఆయిల్ పోసాను. ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. వేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకుందాం దీన్ని. అలాగే ఇందులో కరివేపాకు కూడా వేసేసుకుందామండి. ఇవి వేగిన తర్వాత దీంట్లో బీరకాయ ముక్కలు వేసేసుకుందామండి. బీరకాయ చాలా మంచిదండి ఒంటికి తింటే. అలాగే బీరకాయ ఉట్టి బీరకాయ తిన్నోళ్ళు ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కనుక వేసుకుంటే చాలా బాగుంటుందండి. బీరకాయలో కోడిగుడ్డు కూడా పగలగొట్టుకొని పొట్టులాగా చేసుకుంటారండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పినవి. చూడండి, ఇవి వేగిపోతున్నాయి కదా. ఇందులోనే బీరకాయ కట్ చేసిన బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసుకున్నాను కదండి, ఒకసారి కలుపుకుందాం. బీరకాయ కొంతసేపు నూనెలో మగ్గితే చాలా బాగుంటుందండి. కొద్దిసేపు నూనెలో మగ్గనిద్దాం. చూడండి, బీరకాయ ముక్కలు నూనెలో మగ్గుతున్నాయి కదా, ఇందులోకే సాల్ట్ వేసుకుందాం. కూరకు సరిపడా వేసేసుకుందాం అండి. ఇప్పుడే ఒకసారి కలుపుకుందాం. అలాగే ఇందులో టమాటా ముక్కలు కూడా వేసేసుకుందామండి. టమాటాలు వేసేసాను కదండి, ఒకసారి కలుపుకుందాం. టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోవాలండి.
చూడండి, టమాటా ముక్కలు కూడా మగ్గుతున్నాయి కదా, ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందామండి. చిటికెడు పసుపు వేసుకొని మొత్తం కలిపేసుకుందామండి. ఇంట్లో అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. కానీ నేనైతే వేయట్లేదండి, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. చూడండి, బీరకాయ చక్కగా మగ్గిపోయింది కదా, ఇందులోనే కారం వేసుకుందామండి. చూడండి, కారం వేసుకుందాం. నేను స్పూనున్నర కారం అయితే వేసానండి. ఒకసారి కలుపుకుందాం. చూడండి, కారం వేసి కలిపేసే కదా, కొద్దిగా వాటర్ పోసుకుందాం. వాటర్ పోసాను కదండి, ఒక ఉడుకొచ్చిన తర్వాత అప్పుడు ఎండు చేప ముక్కలు వేసుకుందామండి. మూత పెట్టేసుకుందామండి. చూడండి, ఉడుకుతుంది కదా, ఒకసారి మూత తీసి చూసుకుందాం. చూడండి, ఉడుకుతుంది కదా, ఇందులోనే చేప ముక్కలు వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. మూత పెట్టేసుకుందామండి. దగ్గర పడేదాకా ఉడకనిద్దాం. చూద్దామండి ఒకసారి దగ్గర పడిందేమో. ఒకసారి కలుపుకుందాం. ఉప్పు చూసుకుందామండి కొద్దిగా. ఉప్పు అయితే సరిపోయిందండి. ఇందులో ఇంకేం వేసే పని లేదు.
చూడండి, కొద్దిగా దగ్గరికి పడాలి. మూత పెట్టేసుకుందాం. చూద్దామండి అయిపోయిందేమో. చూడండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. టేస్టీగా ఉండే ఎండు చేపలు బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, ఎంత టేస్టీగా ఉండే ఎండు చేపలు బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you, bye.